హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ పాలముంజలు. అవి గోదావరి జిల్లాలో బాగా ఎక్కువ చేస్తూ ఉంటారండి. సో అవి ఎలా తయారు చేసేలో మీకు చూపించేస్తాను. ముందుగా స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ వెలిగించేసుకుని చిన్న కడాయి పెట్టుకొని అందులో హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. దాంట్లోకి తురిగిన బెల్లం వేసుకుని పాకం పెట్టుకోవాలండి. సో ఈ బెల్లాన్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పాకం తయారు చేసుకోవాలి. పాకం తయారైపోయిన తర్వాత ఇందులోకి కొబ్బరి తురుము వేసుకోవాలండి. కొబ్బరి తురుము నేను ముందే తీసి పెట్టుకున్నాను. సో నేను పచ్చి కొబ్బరి అయితే తురిమి పెట్టుకున్నాను. ఇందులో ఆ కొబ్బరి తురుము వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరే కాదు, వెండి కొబ్బరి అయినా పర్వాలేదు. సూపర్ మార్కెట్లో అది దొరుకుతూ ఉంటుంది కదా, ఆ కొబ్బరి అయినా పర్వాలేదండి, స్టఫింగ్కి పనిచేస్తుంది. ఇలా అయితే బెల్లంలో కొబ్బరి తురుము వేసేసుకున్న తర్వాత ఇది కొబ్బరి లస్కూర్లా అయ్యే వరకు కలుపుకొని స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. ఈలోపు మరొక పెనం పెట్టుకొని అందులోకి ఒక త్రీ గ్లాసెస్ వరకు పాలను తీసుకోవాలి. పాల ముంజలకి మెయిన్ ఇంగ్రీడియంట్ పాలే కదండి, అందుకు చికెన్ పాలు అయితే తీసుకోవాలి. చికెన్ పాలైతే పాల ముంజలు టేస్టీగా వస్తాయి. స్వీట్నెస్ కోసం పంచదారని కలుపుకోవాలి. పంచదార అనేది మీ చాయిస్ అండి, మీరు ఎంత తింటే అంత. తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఉప్మా రవ్వను కూడా వేసేసుకోవాలండి. ఉప్మా రవ్వను వేసుకునేటప్పుడు ఇలా గరిటెతో నెమ్మదిగా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే రవ్వ అనేది ఉండలు కట్టేస్తుంది. పాలైతే మరగన మరగాల్సిన అవసరం లేదు ఉప్మా రవ్వ వేసుకోవడానికి, ముందే వేసేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా అయితే తిప్పుకుంటూ ఉండాలండి. నేను త్రీ గ్లాసెస్ పాలకి టూ గ్లాసెస్ ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను, సరిపోతుంది. లేకపోతే అది కొంచెం క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, బాగా గట్టిగా అయిపోతాయండి పాల ముంజలు. సో ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా ఉండలు ఎలా కట్టేస్తున్నాయో, అలా కట్టుకోకుండా గరిటెతో నెమ్మదిగా తిప్పుకుంటూ ఉండాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలండి. చూసారా ఇలా చిక్కబడుతూ ఉంటుంది. ఇలా మొత్తం దగ్గర పడిపోయి ఒక ముద్దలాగా ఏర్పడేలా చూసుకోవాలి. దీన్ని తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. ఈలోపు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి.
పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమం ఉంది కదా, ఇది ఇలా చల్లారిన తర్వాత ఇలా ఉండయ్యేలా చూసుకోవాలి. అలాగే కొబ్బరి లస్కూరు కూడా ఇలా ఉండయ్యేలా చూసుకోవాలండి. తర్వాత ఈ మిశ్రమంలో ఇలా కొబ్బరి లస్కూరుని పెట్టుకొని ఇలా రౌండ్గా ఒక బాల్ షేప్లో వచ్చేలాగా షేప్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. ఈ పాలముంజ అనేది ఆయిల్లో మునిగేలా ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే సరిగ్గా పాలముంజలు వేగవు. సో ఇలాగా రౌండ్గా బాల్లా చేసేసుకొని వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. పాలముంజలు అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా పాలముంజలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఇవేంటంటే ఎక్కువగా గోదావరి జిల్లాల్లో పల్లెటూరుల్లో ఏదైనా పండుగలకైనా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వెకేషన్స్కి అవి బాగా ఈ పాలముంజల్ని బాగా చేసుకుంటారండి. అంతేనండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి ఎంత స్పాంజ్గా ఎంత స్మూత్గా ఉంటుందో. అంతేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా రెసిపీ ఎలా ఉందో కామెంట్లో నాకు చెప్పండి. Thank you.